పుష్పా బ్రిడ్జి నుంచి పదమూడు కిలోమీటర్లు జర్నీ చేసి ఇప్పుడే donkarai ప్రాజెక్టుకు అయితే ఎంటర్ అయ్యాం మేమంతా. చూద్దాం ఈ donkarai project ఎలా ఉంది ఏంటి అనేది. ఈ ప్రాజెక్టు ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో donkarai పవర్ స్టేషన్ అని ఉంది. ఇక్కడి నుంచి విడుదలైన నీరే మనకి పుష్పా బ్రిడ్జ్ ఉంది కదా, ఆ పుష్పా బ్రిడ్జి దగ్గర మనకు కనిపించే వాటర్ ఇక్కడి నుంచి విడుదలవుతాయి అన్నమాట. పాండిక ముందుకెళ్ళే లొకేషన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఈ ప్రాజెక్ట్ ఏ విధంగా ఉంది ఏంది అనేది మొత్తానికైతే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే మీకు కూడా బెస్ట్ వ్యూని అయితే చూపించడానికి ట్రై చేస్తా. దాదాపు మేము వచ్చేసరికి పన్నెండు ఆ టైం అవుతుంది. మేము ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం టైం అయింది కాబట్టి జనాలు అయితే ఎవ్వరు కనిపించట్లేదు. వాచ్మ్యాన్ ఒక ఆయన అయితే ఉండు, వాచ్మ్యాను మేము తప్ప ఇక్కడైతే ఎవ్వరు కనిపించట్లా. లొకేషన్స్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మనమైతే donkarai dam దగ్గరకు వచ్చేసాం. ఫుల్ వ్యూని అయితే మీకు చూపిస్తాను ఇందులో.
ఈ ప్రాజెక్టు విస్తీర్ణం ఎంత పెద్దదంటే మధ్య మధ్యలో ఐలాండ్స్ కూడా ఏర్పడ్డాయి. ఐలాండ్స్ అంటే ఏముంది తెలుసు కదా, చిన్న గుట్ట, ఆ గుట్ట చుట్టూ నీళ్లు ఏర్పడ్డం అనమాట. మీకు తెలిసే ఉంటుంది ఐలాండ్స్ అంటే. తర్వాత దీని హైట్ వచ్చేసి మూడు వందల అడుగులు అయితే ఉంది హైటు. కిందకు చూస్తే మాత్రం కళ్ళు అయితే గిర్రం తిరుగుతున్నాయి.
మామూలు హైట్ కదా.
మొత్తానికైతే భలే ఉంది donkarai project అయితే. మొత్తం పన్నెండు గేట్లు పన్నెండు గేట్లు అయితే ఉన్నాయి దీనికి. మనకు కనిపించడానికి ఈ ప్రాజెక్టు వాటర్ స్టోరేజ్ అయితే చాలా తక్కువగానే కనిపిస్తుంది. కానీ వాస్తవంగా చెప్పాలంటే మనకి ఈ ప్రాజెక్ట్ను ఆనుకునే మనకి మనం వెళ్ళే సీలేరుకు వెళ్ళే మెయిన్ రోడ్ ఉంది. దాదాపు ఐదు ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ కూడా ఉంది. అక్కడ దాకా స్టోరేజ్ అయ్యి ఉన్నాయి. అంటే ఎంత వాటర్ ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. అదే ఈవినింగ్ టైం అయితే ఇంకా అద్భుతంగా ఉండేది. మీరు ఖచ్చితంగా వస్తే మాత్రం ఈ donkarai ప్రాజెక్ట్ని మిస్ చేసుకోవద్దు. చెప్తున్నా కదా, ఖచ్చితంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మాకైతే ఫుల్గా ఆకలేసేస్తుంది. పొద్దున్నెప్పుడో టిఫిన్ చేసాం, ఇప్పుడు దాదాపు ఒకటిన్నర రెండు అవుతుంది. సీలేరు వెళ్ళేసి ఏదో ఒకటి తినేసి అక్కడి నుంచి ఇక మళ్ళీ బయలుదేరేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయా, మనకి సీలేరు దాటిన తర్వాత అల్లూరి సీతారామరాజు గారు రెస్ట్ తీసుకున్న ప్లేస్ ఒకటి ఉందంట. దాన్ని కూడా వీడియో రూపంలో మీకు చూపించడానికైతే ట్రై చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, ఉంటా మరే.